సంఘ బిడ్డలారా, మీ అందరితో ఈ విధముగా మాట్లాడడానికి దేవాతి దేవుడు నాకు ఇచ్చిన ఈ గొప్ప భాగ్యాన్ని బట్టి ఆ దేవాతి దేవునికి నేను వందనాలు తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ రోజున చాలామంది జీవితాల్లో నెమ్మది లేక, శాంతి లేక, ఏమి చేయాలో తెలియని అయోమయమైన పరిస్థితుల్లో ఉంటుండగా దేవుడి రాత్రి లేక ఈరోజు దేవుడు నిన్ను పిలుస్తున్నాడు కదా. ఏమని పిలుస్తున్నాడు ఆయన? ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని చేకూరుస్తానని దేవుడు మనకు అభయం ఇస్తున్నాడు. ఈ రోజున ఎవరి దగ్గరికి వెళ్ళినా, ఎవరిని నమ్ముకున్నా మన భారాన్ని తీసివేయలేరు. కానీ మన కొరకు ప్రాణం పెట్టి మనలను విమోచించిన ప్రభువైన యేసుక్రీస్తు వారు మాత్రమే మాత్రమే మనకు విశ్రాంతిని, నెమ్మదిని, శాంతిని, సమాధానమును దయచేసే దేవుడైన. నీకున్న ఏ భారమైనా సరే నా ప్రభు చెంత ఒప్పుకున్నట్లయితే, ప్రార్థన చేస్తే దేవాతి దేవుడు గొప్ప కార్యం చేస్తాడు కదా. ఉంటే భారం మోస్తూ అది మోయలేని సమయమున మోకరిస్తే తన యజమానుడు ఆ భారమంతను కూడా తీసి కింద పెడతాడు. ఈరోజు నువ్వు మోయలేని భారాన్ని మోస్తుంటే కనుక ప్రభు దగ్గర మోకరించు. నీ భారాన్ని ఆయన తీసివేసే దేవుడు, నీ భారాన్ని ఆయన తీసివేసే దేవుడు. కాబట్టి ఆయన దగ్గర మోకరించుదాం, ఆయన దగ్గర ప్రార్థన చేద్దాం, ఒప్పుకుందాం. నా భారం తేలిక చేయి ప్రభువా, నా భారాన్ని తీసివే ప్రభువా అని దేవుని దగ్గర ఒప్పుకుందాం, ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం.